వాసిరెడ్డి వాసు అని నేను.
స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చాలామంది నాయకులను చూసుంటాం.
నేను చెప్తున్నా కానీ sir, one seventy five M L As అంటే ఉండరండి.
శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల
ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఉండే చుట్టుపక్కల కాలనీస్ మొత్తం మీద వాసన్న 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 అని చెప్పేసి ఇదే పేరు వినపడతా ఉంటుంది.
నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
జనాలకి ఏదన్నా కావాలని ఆయన డిసైడ్ అయితే అది జరిగిపోయింది అంతే.
తను నమ్మిన సిద్ధాంతం కోసం ఎంత దూరమైనా పోతాడు.
చెప్పారంటే చేస్తారంటే.
ఏరే నాయకుడి కాడికి పోవాలంటే మనల్ని గేట్ కాడ ఆపేస్తారు.
వాసన్న ఇంట్లోకి ఎవరైనా పోవచ్చు.
అర్ధరాత్రి కాడైనా మామూలుగా తలుపు తడితే తలుపు తీస్తాడనేది ధైర్యం.
భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వాసనలాగా మాకెవరు చూడలేదండి.
ఎమ్మెల్యే అనేవాడు పబ్లిక్ సర్వెంట్ అంతే.
ఇతనికి ప్రజాసేవ చేయాలన్న వ్యసనం, ప్రజలకు అందుబాటులో ఉండాలన్న వ్యసనం, అతని చుట్టూ ప్రజలుంటే అతనికి అదే ఆనందం. ఇన్నిసార్లు గెలిచాడంటే ప్రజాభిమానం చొరగొన్నవాడితేనే కదా.
అట్లాంటి మనిషి నా అనుమానం రాజకీయాల్లో ఉండడం చాలా అరుదండి.